మొన్న సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన చేస్తే ఇప్పుడు డిప్యూటీ సీఎం భట్టి వంతొచ్చింది. జపాన్ టూర్తో ఆయన బిజీగా మారిపోయారు. ఇంతకీ ఈ టూర్ పర్పస్ ఏంటి?
జపాన్ పర్యటనలో బిజీ బిజీగా గడుపుతున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. తెలంగాణలో పెట్టుబడులే ప్రధాన లక్ష్యంగా ఈ పర్యటన సాగుతోంది. వివిధ దేశాల్లో ప్రముఖ కంపెనీల ప్రతినిధులతో సమావేశమై తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని వారిని ఆహ్వానిస్తున్నారు. జపాన్ పర్యటనలో రెండో రోజు తోషిబా కంపెనీ ప్రతినిధులతో సమావేశమయ్యారు. తెలంగాణలో ఫ్యూయల్ సెల్ పరిశ్రమలను ఏర్పాటు చేయాలని జపాన్ కంపెనీలను ఆహ్వానించారు. విద్యుత్ ఉత్పత్తిలో కీలక పాత్ర పోషించే ఆధునిక జనరేటర్లు, విద్యుత్ పొదుపు నిల్వ ఉత్పత్తులు, విద్యుత్ వాహనాల బ్యాటరీలు, సంబంధిత సేవలు తెలంగాణలో అవసరమైనవి ఉన్నాయని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ పెట్టుబడులతో తరలి రావాలని ఆయన సూచించారు. తెలంగాణను ఎలక్ట్రానిక్ హబ్గా మార్చడానికి తెలంగాణ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని, ఫ్యూచర్ సిటీలో గ్రీన్ ఎలక్ట్రికల్ వెహికల్స్ కి అగ్రస్థానం ఉంటుందన్నారు భట్టి. రాష్ట్రంలోని ఆర్టీసీ బస్సులు అన్ని ఎలక్ట్రిక్ వాహనాలుగా రూపుదిద్దాలని భావిస్తున్నామని, ఈ నేపథ్యంలో తోషిబా సేవలు అవసరమవుతాయన్నారు. అలాగే సింగరేణి సంస్థ తన వ్యాపార విస్తరణ చర్యల్లో భాగంగా బొగ్గుతో పాటు లిథియం వంటి ఇతర ఖనిజ తవ్వకాల్లోనికి ప్రవేశించనున్నది.